అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఉందో ఆ హామీల ప్రకారంగానే రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఎన్నికల ముందు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా విడతల వారీగా రైతు రుణమాఫీని ప్రారంభించడం జరిగింది. ప్రారంభంలో కూడా కొంతమంది రైతులకు వచ్చింది, కొంతమందికి రైతులకు రాలేదని చెప్పి ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మేము మా ఛానల్ ద్వారా ఇది వాస్తవమా అవాస్తవమా అనేది తెలుసుకోవడానికి మేము మా ఛానల్ ద్వారా ఇంటర్వ్యూ కార్యక్రమం చేయడం జరిగింది. అది కూడా మేము పూర్తిగా ఇప్పుడు ఈ విజువల్ ద్వారా చూపిస్తాం, చూడండి. ఈరోజు మన telangana రాష్ట్రంలో ఉన్న రైతు అన్నలతో ఉన్నాము. ఈ రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మన రైతన్న ఉన్నారు, ఒకసారి ఆయన పరిచయం చేసుకుందాం. నమస్తే, ఏం పేరు?
లక్ష్మణ్.
ఏం పేరు?
లక్ష్మణ.
అయితే ఇప్పుడు మనకు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా, మరి మీకు రుణమాఫీ చేసిర్రా?
ఆ రుణమాఫీ మాఫీ చేసి ఇచ్చేసారు. మళ్ళా ఆ రుణమాఫీ మాత్రం మన రాజశేఖర్ రెడ్డి ఇచ్చిండు, ఈయన ఇచ్చిండు. అయితే కేసీఆర్ ప్రభుత్వంలో రెన్యువల్ చేసుకున్నాను నేను. రెన్యువల్ చేసుకుంటే దాని ప్రభావం బట్టి రెన్యువల్ చేసుకున్న వాళ్ళకి ఇస్తామని చెప్పారు, ఇచ్చేసారు.
అంటే ఇప్పుడు మీరు ఎంత రుణం తీసుకున్నారు, ఎంత రుణమాఫీ అయింది?
అయితే నాకు 90,000 రుణమాఫీ అయింది, 80,000 మళ్ళీ ఇచ్చారు, మళ్ళీ ఇచ్చారు.
మళ్ళీ ఇచ్చారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇది ఒకటి మేలైన పని ఉన్నది. ఇది ఒకటి
అంటే మీరు రైతుగా కొనసాగుతున్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏ ఏ ప్రభుత్వం మీకు ఇంతవరకు రుణమాఫీ చేసింది?
ఏ ప్రభుత్వము రాజశేఖర్ రెడ్డి చేసిండు అన్నొచ్చింది నాకు, ఇందొచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి దాంట్లో వచ్చింది. వచ్చింది కరెక్ట్.
మరి మీకు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే ఆయన ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారంగానే నెరవేర్చుకున్నంటావా?
హామీ ప్రకారంలో కరెక్ట్ నాకైతే వచ్చింది, అన్నసాగర్ గ్రామంలో నాకైతే వచ్చింది. ఇక రానోళ్ళ సంగతి ఏమో తెలియదు, వాళ్ళు ఇట్లా చేసిర్రు ఏం చేసిర్రు తెలియదు.
ఇప్పుడు రానున్న అంటే మీ అందాజ ఇప్పుడు మీరు ఆల్రెడీ రైతులు కదా, ఇప్పుడు రానున్న పరిస్థితి అంటే కొంతమంది రాలేరు అని చెప్పి ఆవేదన పడుతుంది కదా, మరి వాళ్ళకి ఎందుకు రాకపోవచ్చు, కారణం ఏంటి?
వాళ్ళ కారణం ఏంటంటే రెన్యువల్ చేసుకోలేరు, రెన్యువల్ చేసుకోలేరు, డేట్లో కరెక్ట్ లేరు. దాని కారణం బట్టి అయిపోతుంది అనమాట, అంతే.
ఎవరు మీది?
అన్నసాగర్.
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 Thank you, thank you అన్న. ఇక్కడ రైతన్నతో ఒకసారి మాట్లాడదాం. అన్న, ఏం పేరు?
సుదర్శన్.
Thank you. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కొనసాగుతుంది telangana రాష్ట్రంలో. ఎన్నికల ముందు వాళ్ళు రుణమాఫీ చేస్తాం రైతులకు అని చెప్పి అన్నారు. అందులో భాగంగా మీరు రైతులు కాబట్టి మీకు రుణమాఫీ అయింది?
అయింది.
ఎంత రుణమాఫీ మీకు?
మాకు 60,000 అయింది.
అంటే మీరు ఎప్పుడు మీకు రుణమాఫీ అయింది? ఏమి
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రుణమాఫీ అయింది. అంతకుముందు కాలే.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట నిలబెట్టుకుందంటారా?
మాటలు పెట్టుకుంది.
ఎట్లా మీకు ఎట్లా అనిపిస్తుంది మరి రుణమాఫీ అయినప్పుడు?
ప్రభుత్వం పర్లేదు, మాకు మంచిగా ఉంది, మంచిగా ఉంది. ప్రస్తుతానికి అయితే మంచిగా ఉంది, బాగుంది ప్రభుత్వం.
ఆనందంగా అంటే ఇప్పుడు
కొన్ని కొన్ని చేస్తున్నారు వాళ్ళు, ప్రభుత్వం అయితే బాగుంది ప్రస్తుతానికి.
అంటే మీరు వాస్తవానికి చేయరని చెప్పి చాలా మంది ఆవేదన వ్యక్తం చేశారు కదా. కానీ రైతులైతే చాలా ఆందోళన చెందిన పరిస్థితి కూడా కనిపించింది కొన్ని ప్రాంతాల్లో. కాబట్టి ఇప్పుడు రుణమాఫీ అయినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది మరి? మీ మనసులో?
మాకు సంతోషంగా ఉంది, మాకు అయితే అయింది. ఇక వేరేలా అంటే కొన్ని చిన్న చిన్న విషయాల వల్ల కాకపోవచ్చు అని మాకైతే అయింది, బాగుంది.
అంటే వాళ్ళ కాకపోయిన కారణం లేదు.
ఏదైనా చిన్న చిన్న పేపర్ కానీ డాక్యుమెంట్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి కావు. అన్నీ కొంచెం మనం క్లారిటీ ఉన్నాయనుకో ఆటోమేటిక్గా అవుతాయి. మేము ఆల్రెడీ తిరిగినాం, క్లారిటీ అయినాయి, అయిపోయింది మాకు ఆల్రెడీ.
ఇంకేనా? ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కదా, మీకు రుణమాఫీ అయిందా?
అయింది కానీ 25,000 పట్టుకున్నాడు, 25,000 పట్టుకున్నాడు.
అంటే ఎంత అయింది మీకు? ఎంత రుణం ఉండే? ఎంత
నాకు 2,80,000 ఉండే, 80 నెలలకి వెళ్ళి అందులోకి వెళ్ళి 25,000 పట్టుకున్నాడు.
ఎందుకు కట్టుకుంటే 25,000?
ఎందుకు పట్టుకున్నా నాకు అర్థం కాలేదు.
ఎందుకు కట్టుకుని తెలియదు.
అర్థం కాలేదు.
అచ్చా. అంటే
పబ్లిక్ అనుకుంటూ 2 లక్షల కాడికి మాఫీ అయినాక నీకు 80,000 కాడికి ఎందుకు మాఫీ కావు? రూపాయలు కూడా మాఫీ కావాలి.
ఇప్పుడు ఇంకోటి, మీ రైతులు సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేస్తారు కదా, అలాంటి రెన్యువల్ మరి నువ్వు
చేయలేదు. ఎందుకంటే మా కేసీఆర్ మాఫీ చేస్తానని చెప్పాను కదా, అందులోపు ఆ పబ్లిక్ అన్నారు వద్దన్నారు, వద్దన్న వరకు నేను మాఫీ చేయలేదు.
అంటే నువ్వు రెన్యువల్ చేయలేవు మరి ఆ పైసలు పట్టుకోవచ్చు మరి.
చేయలేదు, రిన్యూవల్ చేయలేదు. ఈ ఆ పైసలు పట్టకుండా నాకు కేసీఆర్ పైసలు రూపాయి వాళ్ళు
ఒకసారి మరి నువ్వు బ్యాంక్ మేనేజర్ అడగను, అది నీ తప్పే కదా.
అడగలేదు. నా తప్ప అంటే నేను ఆ పబ్లిక్ ఎక్కడ
వాళ్ళు ప్రభుత్వం చెప్పినట్టు వాళ్ళు రుణమాఫీ అయితే చేసిర్రు.
నువ్వు అనుకుంటా కాయ అనుకుంటా పేపర్ రాసి కదా వచ్చి రాసి చక్కగా మేనేజర్ దగ్గరకు అని చెప్పాడు, అయిపోయింది. నేను ఏమన్నా నాకేమన్నా రాకుండా చేసింది.
సరే ఒకసారి మేము వెళ్ళి మరోసారి మేనేజర్ని అడగండి.
అడిగి తెలుసు.
అమ్మ నమస్తే, ఏం పేరమ్మా?
సార్ నమస్తే. నా పేరు కృష్ణమ్మ.
ఇష్టమ్మా. రుణమాఫీ అయిందమ్మా?
ఏమో సార్ అయ్యింది అన్నారు కానీ తెలియదు సార్, మేమైతే చూడలేము. పోయిరు జోయపేట అయితే పోయిరు చూపించుకొస్తారు. అది అయ్యిందా కాలేదా తెలియదు. ఫోన్లో అయితే వచ్చిందంట అయ్యింది.
అంటే బ్యాంక్కి వెళ్ళేది వాళ్ళు?
బెంకెళ్ళి
అంటే ఫోన్లో మెసేజ్ వచ్చిందా?
వచ్చిందంట.
అమ్మ నమస్తే, ఏం పేరమ్మా?
నమస్కారం. నా పేరు యాదమ్మ సార్.
ఏ ఊరు?
ఊరు బ్రాహ్మణపల్లి.
బ్రాహ్మణపల్లి
బ్రాహ్మణపల్లి. అమ్మా ఇప్పుడు రుణమాఫీ అయిందమ్మా మీకు?
తెలియదు సార్, బ్యాంకుకి రాలేదు, దూరం.
అంటే మెసేజ్ వచ్చిందా?
వచ్చింది.
మెసేజ్ వచ్చిందా? అంటే మీ ఈరోజు బ్యాంక్కి వెళ్ళేదా? ఏ బ్యాంక్ అమ్మా?
మంజూరు బ్యాంక్,
మంచిది.
ఏ ఊరు?
బ్రాహ్మణపల్లి.
బ్రాహ్మణపల్లి. ఓకే అమ్మా, thanks.
సరే.
అమ్మా ఏం పేరమ్మా?
సత్యం.
సత్యం. అయిందా రుణమాఫీ అయిందమ్మా?
కాలేదు.
కాలేదా? ఎందుకు కాలేదమ్మా?
ఏమో మరి నా కొడుకు పోయిండు, తెలియదు.
ఎప్పుడు పోయారు?
ఇవాళ పోయిండు, మరి బ్యాంక్ పోయిండా ఇంకేమైనా పనికి పోయినా తెలియదు.
వాళ్ళ ఆయన పోయిండు, వీళ్ళ కొడుకు పోయిండు ఈరోజు.
మేము దించి పోయిండు, ఏంటి పోయిండు ఏమో తెలియదు.
రుణమాఫీ కావాలని కోరుకుంటున్నాను.
కంపల్సరీ రుణమాఫీ కావాలని కోరుకుంటున్నాను.
ఎవరిని?
రేవంత్ రెడ్డి.
దేవేంద్ర.
అన్న, నమస్తే. ఏం పేరు?
బాగా.
ఏ ఊరు?
రాలేదు.
సరేనా. రుణమాఫీ అయిందా మీకు?
కాలేదు.
మరి ఫస్ట్ రుణమాఫీ తీసుకోరు, రుణం తీసుకోరా?
తీసుకున్నాం.
ఎంత తీసుకోరు?
అప్పుడు 40,000 దాకా తీసుకున్నా. 40,000కు ఇప్పుడు అయిందట. ఎంత అయిందంటే నా పేరు మీద 90,000 అయింది. నా పేరు మీద 90,000 అయింది. మా అమ్మ పేరు మీద 1,20,000 అయింది. రెండు ఉంటే ఇట్లా వారి ఒకటి ఆధార్ కార్డు, అది రేషన్ కార్డు కాలేదు.
కాదు. అంటే మరి బ్యాంకు వాళ్ళని అడిగితే ఏం చెప్పారు?
బ్యాంకులను అడిగితే అవి కట్టు, 32,000 కట్టు, మీది కడితే అవి చేసుకొస్తాం మేము అంటే మీరేం చేస్తారు సార్? వాళ్ళు చేస్తేనే అయిపోయింది, మీరు చేస్తారా మరి? మరి 32,000 అయితే మేము కడితే ఇప్పుడు కడితే మరి చేస్తారా మరి? మరి నాకు ఇప్పుడు మా పేద మీ అట్లా వాళ్ళు మేము మరి నువ్వేంటి కట్టమంటున్నావా నేను
అంటే ఇప్పుడు మీరు ప్రభుత్వం ఏం కోరుతున్నారు? రుణమాఫీ చేయాలని కోరుతుర్రా?
అవును, రుణమాఫీ కావాలి మరి. కానీ నాకు దానం అయితే కావాలి.
నమస్తే.
నమస్తే, నా పేరు బాలయ్య.
ఏం పేరే? ఇప్పుడు మీకు రుణమాఫీ అయిందా?
కాలేదు.
కాలేదు.
పోయినా బ్యాంకులకు పోయి నా చూడు సార్ అన్న, చూస్తే ఇది నీకు ఎక్కువ మాఫీ రాదన్న. ఎందుకు రాదన్న? 2 లక్షల దాకా మాఫీ అంటుండు కదా అన్న, అంటే నీకు కాలేదని. అయ్యా నాకు నేను ఇట్లా అడిగినా సారు, నేను ఎంత తీసుకున్న అప్పు, నా అప్పు అసలు మిత్తి ఎంత అయింది నాకు లెక్క చెప్పమని చెప్తలేడు.
అంటే మీరు నువ్వు ఎంత తీసుకున్నావు మనం ఫస్ట్ నువ్వు రుణం?
25 25,000 ఏమో తీసుకున్నా అంతే. ఒక్కటే ఎక్కడ ఉంది నాకు ఎంత ఉంది భూమి. అట్లా
మరి 25,000 తీసుకుంటే ఎప్పుడు తీసుకున్నావు? ఏ సంవత్సరంలో తీసుకున్నావు?
2017.
ఇప్పటివరకు ఎంత అయిందంట మరి?
అది చెప్తలేడు ఆయన.
చెప్తాడా? ఏ బ్యాంకు?
మూడో నంబర్ కాడ SBI మూడో నంబర్ కాడ అడిగింది నేను. అందరు ఆడికి పోతుండ్రని అడిగిన. ఇక అంతే. ఇక వాళ్ళు ఇప్పుడు నాకు ఒకటి చెప్పాలి కదా, అయ్యా నీకు మీ అసలు గింత మిత్తి గింత మొత్తం రెండు కలిపి గింత అయిందని చెప్పు సార్ నాకంటే చెప్తలేడు. నేను అన్నా సార్ అప్పుడు 1,00,000 వరకు ఉండే నేను పోయినప్పుడు, కానీ ఇంకా 2 లక్షలు అయినాక పోయేసరికి గట్టిగా పట్టుకుంటావా అని మళ్ళీ వచ్చింది. నేను
సరే, మరి ఇక్కడ వ్యవసాయ అధికారులను అడిగినా మరి వాళ్ళు కూడా చెప్పినా మరి ఇట్లా అవుతుందని చెప్పి.
అడిగిన, అడిగితే వాళ్ళనే అడగాలి అంటారు వాళ్ళు.
అంటే వాళ్ళు ఏం చెప్పారు? వాళ్ళని అడగాలి.
బ్యాంకు వాళ్ళే దొంగలు ఉన్నారు. నువ్వు కట్టు, నువ్వు 30 కట్టు, నువ్వు 50 కట్టు, నువ్వు 20 కట్టు అంటున్నారు. ఎందుకు కట్టాలి? 2 లక్షల కంటే మీదైతే కడతాం, అవునా కాదా? 2 లక్షల కంటే 100 అయినా కడతాం, 10,000 అయినా కడతాం. 2 దాకా అయితే మాఫీ చేసిండు కదా. మరి అదే విధానం మాట్లాడదాం అనుకుంటున్నాం మేము బ్యాంకులో కూడా.
ఏం పేరు?
లక్ష్మణ్ నా పేరు.
అంటే ఇప్పుడు మీకు రుణం అయిపోయిందా?
కాలేదు.
కాలేదా? అంటే ఏంది కారణం ఏంది?
ఏమో పాస్బుక్ తీసుకొని పోమన్నారు అందుకు అగ్రికల్చర్ ఆఫీస్లకు.
ఎక్కడికి? అంటే బ్యాంకులో రుణమాఫీ అవుతుంది కదా?
బ్యాంకుల దగ్గరికి పోయినాము, వాళ్ళని డాటా వస్తలే అన్నారు. బ్యాంకులోకి పోయినాము, బ్యాంకులోకి పోతే కట్టపో అంటారు.
మీరు ఎంత తీసుకుంటారు రుణం?
అప్పుడు 50,000 తీసుకున్నాం.
ఇప్పుడు ఎంత అయింది ఇంట్రెస్ట్?
1,50,000 అయినాయి.
1,50,000 అయితే ఎందుకు కాలేదు మరి?
ఏమో మరి ఇక వాళ్ళకే తెలియాలి, బ్యాంకులో తెలియాలి, ఇక వాళ్ళకే తెలియాలి, చేసినాకే తెలియాలి, పైసలు చేసినాకే మాకేం తెలియదు ఇక.
మరి ఇప్పుడు ఈ అగ్రికల్చర్ నడితే ఏమంటున్నారు?
ఇంకా మీ డాటా రాలేదు, వచ్చినాక చూస్తాం కానీ నాకు ఫస్ట్ వారం దాకా అంటారు.
అంటే చేస్తామని అయితే అన్నారు కదా?
చేస్తామని అలా అనలేరు, ఫస్ట్ వారం దాకా ఆగుపో అని అన్నారు. అంతే.
అంటే ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది మరి, చేస్తారని అనుకుంటున్నారా ఎట్లా అనుకుంటున్నారా?
ఏమో ఇక బాగుంటుంది అయ్యా, వస్తుందా రాదా తెలియదు ఇక. చేస్తాడా చేయడా, చేయకపోతే ఇక పంటలు అమ్మి కట్టాలి, మళ్ళీ తీసుకోవాలి, అంతే ఇక. పంటలు
అంటే ఇప్పుడు 2 లక్షల వరకు అని చెప్పి ప్రభుత్వం అంటుంది కదా, మరి మీరు చెప్తున్నారు 1,50,000 కాబట్టి అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కదా.
ఏమో మరి అయ్యే ఆకాశం అంటే ఇంకా నయమే మరి, ఇక మాకు ఇంకా నయమే మరి. కానీ
రుణమాఫీ తొందర చేయాలని చెప్పి అనుకుంటున్నారా?
మరి చేయాలి కదా తప్పగా, అందరు చేయాలి చేస్తేనే ప్రభుత్వం ఉంటుంది కదా, అందరు చేయకపోతే ప్రభుత్వం అంటే మాకు మాకే గొడవలు అయిపోతాయి ఊళ్ళో, విలేజ్లలో మాకు మాకే గొడవలు అవుతాయి. మరి చేస్తే అందరు చేయాలి, చేయకపోతే దాన్ని ఎవరు పట్టించుకునే పట్టించుకోవద్దు అసలు.
Thank you. ఏం పేరు?
మల్లేష్ డాకూర్.
ఏం పేరు?
మల్లేష్ డాకూర్.
అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది కదా, అందులో భాగంగా మీకు రుణమాఫీ అయిందా?
అయింది, అయింది.
ఎంత రుణం మీకు?
34,000 ఉండే. 34,000.
34 ఉంటే ఎప్పుడైపోయింది మీకు రుణమాఫీ?
నాకు ఫస్ట్ విడత నచ్చింది, ఫస్ట్ విడత నచ్చింది.
అంటే ఇప్పుడు రుణమాఫీ అయినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
అయింది, మళ్ళా డబ్బులు ఇచ్చారు, మళ్ళీ తెచ్చుకున్నా.
అంటే ప్రభుత్వం రుణమాఫీ చేస్తా అని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్టే ఆ హామీల ప్రకారం నెరవేర్చిందంటవా?
ఆమె చెప్పినట్టే ఇచ్చింది, ఇచ్చినట్టు ఫస్ట్లోనే నాకు వచ్చింది, వచ్చినట్టు తెచ్చుకున్నా.
మరి ఇప్పుడు ఎట్లా అనుకుంటారు మీరు రుణమాఫీ అయినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది? ఆనందం అనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది?
ఆనందం ఉంది కానీ ఇంకా ఇస్తే మళ్ళా ఇయ్యాలి కదా. ఇప్పుడు అయిపోయింది, మళ్ళా ఇప్పుడు ఇస్తే మళ్ళా తెచ్చి అవుళ్ళు పెడతాము, లేకుంటే అప్పులు తీసుకురావాలి. ఇక మళ్ళా ఇస్తే బాగుంటుంది.
నమస్తే, ఏం పేరు?
అన్న అశోక్.
రైతు రుణమాఫీ అయిందా మీకు?
అయింది.
ఎట్లా అనిపిస్తుంది? ఎంత అయింది మీకు రుణం?
2 లక్షలు.
2 లక్షలు. అంటే ఎప్పుడు తీసుకున్నారు మీరు?
మొన్న పోయిన వీక్లో.
పోయిన వీక్లో. అంటే ఇది ఎంతవరకు ఉండే మీరు, అంటే మీరు తీసుకున్నప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత మాఫీ?
మేము తీసుకున్నాం, మాకు మొత్తము బ్యాంకులో అప్పు కలిసి ఒక 80,000 85,000 దాకా ఉండే. దానికి మిత్తి అది ఇది కలిసి లక్ష దాటింది. ఆ తర్వాత మిగిలిన పైసలు మాకు ఇచ్చేసారు మళ్ళీ. అవును.
మరి ఇప్పుడు రుణమాఫీ అయినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా సంతోషంగా ఉంది అది.
అంటే మీకు, అంటే మీరు భూమి అంటే ఇప్పటి వరకు రుణం తీసుకుని చాలా మంది చాలా సార్లు తీసుకున్నారు. మరి ఎన్నిసార్లు మీకు ఇట్లా రుణమాఫీ అయింది?
ఇట్లా రాజశేఖర రెడ్డి పీరియడ్ల నుంచి రుణమాఫీ అవుతూనే ఉన్నది.
అంటే రాజశేఖర రెడ్డి పేటలైంది, ఇప్పుడు అయింది.
ఇప్పుడు అయింది.
రెండు సార్లు అయింది.
రెండు సార్లు అయింది.
సరే, ప్రభుత్వానికి మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు మీ తరఫున?
ప్రభుత్వానికి స్వాగతం చెప్పాలనుకుంటున్నాను.
ఏం పేరు?
పోసే.
రైతు రుణమాఫీ అయిందా మీకు?
మాపే అయింది.
అయిందా? ఎంత ఉండేది రుణం?
మాది 90 ఉంది.
90 ఏళ్ళేనా? ఏం పేరు?
నాగయ్య.
రుణమాఫీ అయిందా మీకు?
అయింది.
ఎంత ఉండేది?
రెండు.
రెండు ఉండేనా? ఎంత అయింది మాఫీ మరి?
రెండు అయిపోయింది.
రెండు అయిపోయిందా? ఎట్లా అనిపిస్తుంది మరి ఇప్పుడు మీకు రుణమాఫీ అయిందని?
మళ్ళా తెచ్చుకున్నా.
తెచ్చుకున్నావా?
అవు.
మళ్ళీ తెచ్చుకున్నావు?
అవు.
మళ్ళీ మాఫీ అయితే ఆశ ఉన్నారు.
ఆ?
మళ్ళీ అయితే మాఫీ?
ఇక అదృష్టం.
అదృష్టం అంటావా?
అదృష్టం మాట అందసారి నేను.
అంత సైన్.
అంతే మరి.
మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి రుణమాఫీ అయినందుకు ఎట్లా అనిపిస్తుంది?
ఆ?
రుణమాఫీ అయినందుకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉన్నది.
మంచిగా ఉందా?
మంచిగా ఉన్నది.
అంటే ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారంగానే హామీ నెరవేర్చినట్టు.
ఏ, మంచిగా ఉన్నది. ఇప్పటికైతే మంచిగా ఉన్నది.
కొంతమంది కాలేదని చెప్పి ఆయన అంటున్నారు కదా.
లేదు, లేదు, ఏ, అందరూ ఓ, మొత్తం మా దాకూరే మొత్తం దారి పట్టింది, అందరు తెచ్చుకున్నారు.
అందరూ ఏమైనా?
నేను ఉన్నా కదా. చిట్టా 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 చేసేది. 30,000 కాడికి వెళ్ళి, 50,000 కాడికి వెళ్ళి, 70,000 కాడికి వెళ్ళి, లక్ష దాకా.
లక్ష దాకా అయింది.
ఆ లక్ష దాకా ఇచ్చిండు. ఇచ్చినాక తీసుకున్నాక తీసుకునేదాను. మరి ఇప్పుడు తీసుకోలేదంటే కలుస్తుందా?
కలదు.
ఆ? మరి పన్నెండు తెలియదా? భయం, మళ్ళా అలా వీళ్ళు చెప్పకున్నా, ఫోన్లో చెప్పబట్టే ఆయన.
తెలుసు, తెలుసు.
మరి
మీరు తీసుకుని తీసుకోవాలంది, ఆ డేటా వచ్చేస్తుంది.
ఆడికి వచ్చేస్తుంది కదా.
అవును, వచ్చేస్తుంది.
ఆయన మా నాగాయ గులా అంటారు. అప్పుడు అట్లా కొంత చెప్పాలి.
అంటే ఇప్పుడు సంతోషంగా ఉందండి.
ఏ, నాకు సంతోషం ఉందబ్బా.
ఇక్కడ రైతన్నలతో ఉన్నాం. అన్న నమస్తే. అంటే
నా పేరు యాదగిరి.
రైతు రుణమాఫీ అయిందా?
అయింది.
ఎంత ఉండే?
55.
50. అంటే ఇంట్రెస్ట్ కలిపి మొత్తం ఎంత ఉండే?
ఆ?
ఇంట్రెస్ట్ మీరు ఫస్ట్ ఎంత తీసుకుంటున్నాం?
మీ 50,000 తీసుకున్నాము. 63,000 అయింది.
ఏ బ్యాంకు?
HBH.
ఏ ఊరే?
డాకూర్.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి రుణమాఫీ? అంటే గతంలో ఎన్నికల ముందు హామీ ఇచ్చారు కదా రుణమాఫీ చేస్తామని చెప్పి, మరి చేస్తామని చెప్పినందుకు ఇప్పుడు రుణమాఫీ చేసినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడైతే సంతోషం ఉంది, సంతోషం కాదు రుణమాఫీ ఇది అయింది. ఇంకోటి రైతు భరోసా పడితే బాగుండని ఆశ.
అంటే కొంతమంది కాలేదని కూడా అంటున్నారు కదా.
అవి కొంత చాలా మంది కాలేదు. అయితే కొన్ని పేర్లు మిస్టేక్ ఉన్న వాళ్ళు చేంజ్ చేసుకోవాలని చెప్తున్నారు కదా, చేంజ్ చేసుకో ఆ బ్యాంక్ లో చెప్తున్నారు, చేంజ్ చేసుకోమని చెప్తున్నారు, చేంజ్ చేసుకుంటున్నారు కూడా కొంతమంది.
పేర్లు చెప్పారా? Thank you.
అన్న, అయిందా మీకు? అయిందా రుణమాఫీ?
అయింది.
ఏం పేరు?
శ్రీనివాస్.
ఎవరు?
డాకు.
ఎంత ఉండే మీకు రుణం?
లక్ష రూపాయలు అండి. ఇంట్రెస్ట్ కూడా 1.5 లక్ష మాఫీ.
లక్ష మాఫీ అయిందా?
మాఫీ.
మంచిగా మాఫీ అయింది. ఎట్లా అనిపిస్తుంది మరి ఇప్పుడు మాఫీ చేసినందుకు?
పర్లేదు.
ఈ ప్రభుత్వం మాఫీ చేసినందుకు?
ప్రభుత్వం మంచిగా మంచిగా చేస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఇంకా న్యాయం రైతు భరోసా కూడా వేస్తే చాలా బాగుంటుంది ఇట్లనే.
రైతు భరోసా కూడా వేస్తే బాగుంటుంది.
మంచిగా అయింది, పర్లేదు గవర్నమెంట్ అయితే.
అంటే ఇప్పుడు అది కూడా వస్తున్నది చెప్పలేము.
అదే మంచిది రావాలి, ఎట్లనే కోరు మంచిగా ఉంటే బాగుంటుంది. అన్ని పనులు కావాలి, పెండింగ్ ఉన్న వాళ్ళు కూడా కావాలని కోరుతున్నాం.
కొంతమంది పెండింగ్ ఉన్నాయి అంటున్నారు.
అవి కూడా కావాలి. అవకతవకలు ఉన్నాయి కానీ చేస్తే కూడా మంచిది అన్నట్టు అట్లా.
Thank you. ఏం పేరు?
అంజయ్య.
అంతే. అయిందా రుణమాఫీ అయిందా?
అయింది.
ఎంత ఉండి?
70.
70 అయినా?
అయితే 25 అసలు ఇంట్రెస్ట్ కలిపి 72 చేసేది మాపు అయిపోయినాయి.
ఎట్లా అనిపిస్తుంది మరి మాఫీ చేసినందుకు ఎట్లా అనిపిస్తుంది?
మాఫ్ చేసినందుకు మంచిగానే అనిపిస్తుంది. రైతు బంధు కూడా వాడితే బాగుంది. ఎందుకంటే లాగోట్లు ఈ వర్షాలు లేక రైతులంతా కింద మీద అవుతుంది కదా. ఈ రైతు బంధు కూడా అందరికీ క్లారిటీ చేస్తే బాగుంటది అనిపిస్తుంది.
Thank you. అన్న, నమస్తే. ఏం పేరు అన్న?
రమేష్ అన్న.
ఏ ఊరు?
డాకూర్.
రుణమాఫీ అయిందా?
లేదన్న, ఇంకా కాలేదు.
కాలేదా?
కాలేదు, ఇంకా కాలేదు. బ్యాంకుకి వెళ్ళినామంటే మీది కాలేదు, అయితే కొత్తగా తీసుకోర్రు, కాలేదు అనేసి అంటారు. అంటే మా వెనక తీసుకున్న వాళ్ళే అయినాయి, మాది కాలేదు. అంటే నెక్స్ట్ విడతలు అవుతుంది మీది, మరి ఎందుకు ఆగిపోయింది అనేసి అన్న ప్రకారం మాట్లాడుతారు వాళ్ళు బ్యాంకుకి వెళ్తే. ఇక్కడ మా
అంటే పొరపాటు ఏముందన్న మీకు ఉంటుంది కదా, ఇప్పుడు ఆధార్ కార్డు పొరపాటు, లేకపోతే అకౌంట్ నెంబర్ పొరపాటు, మీరు రెన్యువల్ చేయకపోవడం కారణమా, ఏదో ఒకటి ఉంటుంది కానీ.
రెన్యువల్ చేసే తీసుకున్నాము. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ముంగట రెన్యువల్ అయింది, మొత్తం కట్టేసి మళ్ళా తీసుకున్నాము. ఉండాలి ఎంతకైనా మంచిదే అనేసి, ఏదన్నా ఒక దిక్కు ఉంటేనే ఇంత పని మీద ఒకటి ఇంట్రెస్ట్ ఉంటుంది అనేసి తీసుకున్నాం. మా వెనక తీసుకున్న వాళ్ళు అయినాయి, మై కాలేదు.
అంటే ఇప్పుడు మీకు ఏం చెప్పారు మళ్ళీ అయితే అని చెప్పారు?
మళ్ళీ విడతలు అవుతాయంట. అది ఎప్పుడు అవుతుందో తెలియదు ఇక, విడత ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏం కాదు తెలియదు.
ఓకేనా? Thank you.
Thank you.
నమస్తే పెద్దయ్య. నమస్తే. ఏం పేరే?
లక్ష్మ.
ఏం పేరు?
లక్ష్మ.
రుణమాఫీ అయిందా మీకు?
అయింది.
ఎంత ఉండే రుణమాఫీ?
74కి 58 ఇచ్చారు.
58 ఇచ్చారా? అంటే ఎప్పుడు ఫస్ట్ విడతలా, సెకండ్ విడతల అయిందా మీకు? ఏ విడతలు అయింది మీకు రుణమాఫీ?
ఏది?
రుణమాఫీ ఎప్పుడైందన్న?
నెల అవుతుంది.
నెల అవుతుందా? మరి ఎట్లా?
మాఫీ 75,000 మాపైనాయి. 75,000 ఉండే 75,000, 74. అయితే మాకు 58 ఇచ్చిండ్రు. అట్లెందుకు? ఎన్ని కట్ చేసుకున్నారు?
అది నువ్వు బ్యాంక్ మేనేజర్ అడిగినావా?
అడిగిన మద్దాలున్న సార్ని అడిగితే కూడా ఆడ రాసినంతనే అనవాటే.
ఎంత రాసిరాడా?
ఈయన పోతే 50 రాసిండు, మళ్ళీ నేను పోతే ఇంకెనిమిది వేలు ఎక్కువ రాసిండు.
నువ్వు పోతే ఇంక 8,000 రాసి.
అంతే ఇచ్చిండ్రు, 58,000 ఇచ్చిండ్రు. 74,000 ఉంటే 74 అయినందుకు మాకు 4 కట్టుకున్న 78 ఇచ్చాడు కదా, అంత ఇయ్యలేదు.
ఏం పేరమ్మా నీ పేరు?
నాగమ్మ, లక్ష్మయ్య, మేమిద్దరం భార్య భర్తలం.
నమస్తే. ఏం పేరు?
కుమార్.
కుమార్. ఎవరు?
తాళెల్మ.
రుణమాఫీ అయిందా?
అయింది.
ఎంత ఉండే రుణం మీకు?
ఎంత 65,000 తెచ్చుకుని ఉంటాయి అప్పుడు 4 సంవత్సరాల కింద.
ఫస్ట్ అంటే ఎప్పుడు?
అయితే అవి వడ్డీతో సహా 1,45,000 అయినాయి అని కట్ చేసారు. కట్ చేసి 55,000 మళ్ళా రిటర్ను నీకు చేస్తున్నాము అని చెప్పి 55,000 నా అకౌంట్లోకి పంపించేసాను.
పంపించారా?
పంపించాను.
అంటే రుణమాఫీ అయినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది మరి మీకు?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపించింది. రుణమాఫీ చేసిండు, మంచి మేలు చేసిండు. మంచి మేలు చేసిండు.
మీకు ఇవి అంటే ఎన్నిసార్లు ఇట్లా రుణమాఫీ అయింది?
పని అయితే
అంటే ఏ ప్రభుత్వంలో ఎప్పుడెప్పుడు చేసి?
ఇప్పుడు అయితే అయింది. నాకు తెలివి వచ్చిన నుంచి అయితే, నేను చిన్న వయసు కదా, మనకు తెలియదు. ఇప్పుడు మన వయసు చిన్న వయసులో అంటే ఇప్పుడు నాకు తెలివి వచ్చిన నుంచి అంటే ఇప్పుడు ఫస్ట్ టైం నాకైతే రుణమాఫీ అవ్వడం. నేను తెచ్చుకొని 4 ఏళ్ళే అయ్యాయి. 4 ఏళ్ళకు ఇప్పుడు రుణమాఫీ అయింది.
అయితే ఆనందంగా ఉంది అయితే?
ఆనందమే ఉందన్న.
మీరు చెప్పాలి, నేను కాదు.
ఆనందమే ఉంది.
ఓకేనా? Thank you. ఏం పేరు?
Prabhu,
ఏ ఊరు?
Talelma, Andole mandal, Sangareddy district, Telangana.
okay, Right. అయితే ఇప్పుడు మనకు telangana రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది కదా, అందులో మీకు రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కాలేదు. బ్యాంకు అధికారులు భయాందోళనకు గురి చేస్తున్నారు కాబట్టి రెన్యువల్ చేసినా కూడా ఆడ చేయనట్టు స్టేట్మెంట్ ఇస్తున్నారు కాబట్టి ప్రజలను అవకతవకలకు గురి చేస్తున్నారు.
ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది కదా, హామీల ప్రకారంగా ఇప్పుడు నెరవేరిందంటారా?
బాగానే
మరి ఏమనుకుంటున్నారు మరి మీ మనసు ఏమనుకుంటున్నారు ఇట్లా?
మంచిదేనే, మంచిదే. కాకపోతే మళ్ళీ మళ్ళీ ఎన్ని ఇస్తారు ఇప్పుడు తెలుసుకోవాలి.
అంటే అంటే బ్యాంకులో అడగను ఉంటారు మరి అడిగిరా?
ఎల్లుండి మళ్ళీ చెప్తామన్నారట. అంటే ఎల్లుండి రమ్మన్నారట. ఎల్లుండి పోతే తెలుస్తుంది.
ఇప్పుడు ఈ రుణమాఫీ ఎందుకు ఆనందంగా ఉందను?
ఈ పబ్లిక్ సంగతి అంటే మనం చెప్పలేము, మాకు.
నమస్తే.
నమస్తే.
ఏం పేరు?
యాదయ్య, బ్రాహ్మణపల్లి.
ఏ ఊరు? మీకు రుణమాఫీ అయిందా?
అయింది.
ఎంతని?
1,10,000.
1,10,000. అంటే మీరు
మంచి పని చేసిండని మాకు ఇప్పటికైతే మాకు బాధ లేకుండా ఇప్పుడు మాకు చేసిన కాడికి మంచిగా అనిపిస్తుంది.
ఇంకా ప్రభుత్వంకి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మరి?
ఇంకా ప్రభుత్వంకి ఇంకా చెప్పేది మనకు మంచిగా చేసిన దానికి మంచిగా చేసిండని వచ్చింది మనకి. మళ్ళీ రుణమాఫీ అయింది, మనకి పైసలు ఇచ్చేసిండు కూడా మనకి.
మనకు తీసుకొని మళ్ళీ ఇచ్చేసిండు. మనకు పంపించారు, పంపించాక మళ్ళీ మనకు ఇది ఇచ్చేసారు. వచ్చిందని లిస్ట్ వచ్చింది, లిస్ట్ వచ్చింది, మళ్ళీ పైసలు కూడా మళ్ళీ పైసలు ఇచ్చేసారు.
మన రేవంత్ రెడ్డి చెప్పినట్టే మాట ప్రకారంగానే
మాట ప్రకారంగా అయితే మనకు ఇచ్చిండు, అట్లకి వచ్చింది మనకు. ఆయన చెప్పిండు మనకు లక్ష మధ్యన అప్పుడు ఫస్ట్లో తక్కువలో ఉన్నప్పుడు రాలేకుంటుంది, అడిగేసరి వచ్చేసింది. ఇప్పుడు 2 లక్షల కాడికి అయితే అన్నారు కదా, ఇంకా ఇప్పుడు వాళ్ళు అవి ఎక్కువ ఉన్నలే ఇప్పుడు అయితే ఏమో మనకి ఇంకా మనకు అది తెలియదు.
అని కొంతమంది రాలేవు అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తారు కదా.
ఇక చేస్తారంటే వాళ్ళకి తెలియాలి, అది మనకు వచ్చింది మనకు వచ్చిందని చెప్పేసి కానీ ఇంకొకరికి మనం ఏం చెప్తాం, చెప్పలేము కదా.
అంటే ఏమైనా పొరపాటు ఉంటుందా? మీరు అందాజు మీరు రైతులే కదా దాంట్లో.
అట్లా ఏం పొరపాటు ఉండదు. వాళ్ళేం పొరపాటు ఉంటుంది, వాళ్ళు ఇప్పుడు బ్యాంకులు ఉంటుంది, వాళ్ళకి వచ్చింది వాళ్ళు చేస్తూనే ఉంటారు కదా. ఏం వాళ్ళు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయింది అనుకో, ఆయన వచ్చి మన దగ్గర వచ్చి చూస్తున్నారు. ఆయన పంపించారు, పంపిస్తే వీళ్ళు ఇచ్చేటోళ్ళు బ్యాంకు వాళ్ళు ఇస్తారు,
అంటే బ్యాంకులో నిర్లక్ష్యం ఉంటుంది మన అలా కాదు.
ఆ బ్యాంకు వాళ్ళతో లెక్క మనకు. ఇప్పుడు ఆయన వచ్చి చూడలేడు, లిస్టును బట్టి మనకు ఇచ్చేస్తారు.
నమస్తే, ఏం పేరు?
సార్. దుర్గయ్య, బావన్లపల్లె.
ఏ ఊరు? బాన్పల్లె. ఓకే, మీకు రుణమాఫీ అయిందా?
కాలేదు సార్.
ఎందుకు కాలేదు?
ఎందుకు కాలేదు సార్ అంటే అయితే అంటున్నాడు కానీ అయితే లేదు. ఊరికి తిరిగి 5 వారం రోజులు 15 రోజులు తిరిగినా.
సరే, మీరు బ్యాంక్కి వెళ్ళిరా?
పోయినాం సార్.
మీరు ఎంత ఉంది లోను?
ఒక దాంట్లో 85 ఉన్నది, ఒక దాంట్లో 60 చిల్లర ఉన్నాయి.
అంటే ఎందుకు కాకపోవడానికి కారణం ఏంది?
కాకపోయిన కారణం ఏమంటే కాలేవు అంటున్నారు వాళ్ళు. ఇక బ్యాంకులోకి పోతే
అంటే మీరు ఏమైనా తప్పులు ఇచ్చారా? ఆధార్ కార్డు కావచ్చు, అకౌంట్ బుక్ కావచ్చు, ఏదైనా తప్పులు?
తప్పు నాటు చెప్తే కదా సార్. అట్లా కూడా మరి కాలేవు అంటున్నారు కానీ తప్పు మరి తప్పు పడదు మరి ఎట్లా ఎట్లా అంగాల ఆడికి ఆధార్ కార్డు పోయినా ఆడికి పోతే ఆధార్ కార్డు వస్తలేదు, అది వస్తలేదు అంటే మరి సార్ తీసుకుంటారని పోతే పోయినా ఆడకెళ్ళి చేసుకొచ్చిన మళ్ళీ ఈడ పోయి ఆడికి ఈడ కాలేవు, మళ్ళీ ఈడ కాలేవు అయితే అంటున్నారు. మరి అయితే కావా సార్ చెప్పండి. మరి ఇక మరి గట్లున్నది.
నమస్తే, మీ పేరు?
రంగయ్య, దామలపల్లి.
ఏ ఊరు? ఇప్పుడు మీకు రుణమాఫీ అయిందా?
అయింది సార్.
ఎంత అయింది?
80.
80. మీరు ఎంత ఇచ్చారా? 80 ఇచ్చారా? 80 80. మీకు ఏమైనా ఇచ్చారా మళ్ళీ?
ఇచ్చారు 80.
ఎన్ని ఇచ్చారు? 80 ఇచ్చారా? మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు రుణమాఫీ అయింది కదా ఇప్పుడు?
ఏ ప్రభుత్వం మాకు మేలుగా చేసిండు, మాకైతే మంచిగా చేసిండు. రేవంత్ రెడ్డి. వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు, అవుతున్నాయి అంటున్నారు, కావాలి కొంతమంది అంటున్నారు, అయితే కొంతమంది అయిన వాళ్ళు అయినాయి, కాని వాళ్ళే కాలేదు.
అంటే వాళ్ళే కూడా చేయాలని మీ కోరిక.
అది.
ఓకేనా? Thank you.
అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఏం పేరు?
నా పేరు కృష్ణ.
రుణమాఫీ అయిందా?
కాలేదు.
ఎందుకు కాలేదు?
ఎందుకు కాలేదు అంటే ఇప్పుడు పైసలు ఎక్కువ ఉన్నాయని చేయలేడు.
ఎంత ఉన్నాయి?
ఎంత ఉన్నాయంటే ఇగో 90,000 ఒకళ్ళు ఉన్నాయి, 80,000 ఒకళ్ళు ఉన్నాయి. అట్లాంటి కూడా 25,000 కట్టినామంటే కట్టేసిన మిత్తి పడ్డాడు వడ్డీ.
అంటే మీరు ఫస్ట్ ఎంత తీసుకున్నారు లోన్?
ఫస్ట్ 60,000, 40, 50 వచ్చింది, నాకేమో 40 వచ్చింది. 40 వచ్చింది కదా, మిత్తి పడ్డది అన్నాడు. మిత్తి పడ్డదంటే మిత్తి కూడా ఇప్పుడు మొన్న కట్టొచ్చినాం. కట్టిరమ్మంటే కూడా, కట్టిరమ్మంటే కూడా ఇది కాలేదు ఇంకా.
కట్టించారు.
కట్టొచ్చినాం పైసలు.
కాలేదు ఇంకా.
కాలేదు.
మరి ఎప్పుడు చేస్తామన్నారు?
ఎప్పుడుగా చెప్తలేడు ఇక వాళ్ళు. అక్కడికి వెళ్ళి రావాలి, ఇక్కడ చేస్తామంటున్నారు వాళ్ళు.
అంటే మీ అందరూ ఎన్ని రోజులు టైం ఇచ్చారు?
ఎన్ని రోజులు ఇప్పుడు ఫస్ట్ కోలా ఏదో ఒకటి తెలుస్తా, మాకు ఏం చెప్పలేరు వాళ్ళు అంటున్నారు.
అయితే ఇప్పుడు మీరు రుణమాఫీ కావాలని కోరుకుంటున్నారా?
రుణమాఫీ కావాలి మాకు.